కర్ణాటకలో అధికారులు సేకరించిన పానీపూరి శాంపిల్స్లో 22% భద్రతా ప్రమాణాలు విఫలమైనట్లు వెల్లడి అయింది. పానీపూరికి ఆహార ప్రియుల్లో అసమానమైన క్రేజ్ ఉంది. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు కర్ణాటకలో పానీపూరి నమూనాలను పరీక్షించి షాకింగ్ నిజాలను కనుగొన్నారు. అధికారులు సేకరించిన పానీపూరి శాంపిల్స్లో 22% భద్రతా ప్రమాణాలు విఫలమైనట్లు వెల్లడి అయింది. నివేదికల ప్రకారం సేకరించిన 260 నమూనాల్లో కృత్రిమ రంగులు, క్యాన్సర్కు కారణమయ్యే కారకాలు 41 నమూనాల్లో కనుగొనబడ్డాయి. మిగిలిన 18 నమూనాలు మానవ వినియోగానికి పనికిరావని తేలిపోయింది. దీనిపై ఆహార భద్రతా కమిషనర్ శ్రీనివాస్ కే మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా వీధుల్లో వడ్డించే పానీపూరి నాణ్యతపై మాకు చాలా ఫిర్యాదులు వచ్చాయి. తాము రాష్ట్రం నలుమూలల రోడ్ సైడ్ స్టాల్స్ నుంచి మంచి రెస్టారెంట్ల వరకు నమూనాలు సేకరించాం. ఇవి మానవ వినియోగానికి పనికిరావు. బ్రిలియంట్ బ్లూ, సూర్యాస్తమయం, పసుపు, టాట్రాజన్ వంటి రసాయనాలు పానీపూరి నమూనాల్లో కనుగొనబడ్డాయి. ఇవి వివిధ ఆరోగ్య సమస్యలకు కలిగిస్తాయని చెప్పారు. ఇకపోతే ఫిబ్రవరిలో తమిళనాడు సర్కారు హానికరమైన రోడమైన్ బి టెక్స్టైల్ డైని కనుగొన్న తరువాత కాటన్ మిఠాయి అమ్మకం వినియోగాన్ని నిషేధించింది. అలాగే కర్ణాటక ప్రభుత్వం ఇటీవల గోబీ మంచూరియా, కాటన్ క్యాండీ వంటి వాటిలో ఉపయోగించే రంగుల కోసం వాటిని నిషేధించిన సంగతి తెలిసిందే.